మనకి కలిగే లాభాలేంటి? లేఖన భాగాల నుండి చూద్దామండి. లూకా సువార్త ఏడవ అధ్యాయము నలభై ఏడవ వచనం. లూకా సువార్త ఏడవ అధ్యాయము నలభై ఏడవ వచనం.
ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమింపబడినని నీతో చెప్పుచున్నాను.
ఉమ్. ఉమ్.
ఎవనికి కొంచెముగా క్షమింపబడునో వాడు కొంచెముగా ప్రేమించెనని చెప్పి నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అని ఆమెతో అనెను.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, నీకు వందనాలు. దేవానికి స్తోత్రం తండ్రి ప్రభువా, నిన్ను విస్తారంగా ప్రేమించమని నీ లేఖన భాగాల ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నారు. అవును ప్రభువా, మేము వస్తున్న దేవుని సన్నిధికి వస్తున్న బిడ్డలుగా మేము నిన్ను విస్తారంగా ప్రేమించే వారిగా ఉండాలి తప్ప మేము ఏదో వస్తున్నాము వెళ్ళిపోతున్నాము అన్నట్లుగా ఉన్నట్లయితే కనుక అది ఎంత మాత్రము కూడా మాకు ఉపయోగకరము కాదు. అవును కదా ప్రభువా, నువ్వు లేఖనాల ద్వారా మాట్లాడుతున్నావు. నిన్ను విస్తారంగా ప్రేమిస్తే మాకు కలిగే లాభాలు ఏంటో అనే విషయాల గురించి నేను ధ్యానించుండగా తండ్రి ప్రభా, నా నోటికి బోరగా ఉండి మీరే బిడ్డలతో సూటిగా స్పష్టముగా మాట్లాడమని, మీరు మాకు సహాయం చేయమని మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నేను ఒకసారి చదువుతున్నానండి అదే వాక్యాన్ని. లూకా సువార్త ఏడవ అధ్యాయము నలభై ఏడవ వచనం. ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమింపబడినని నీతో చెప్పుచున్నాను. దేవుని స్తోత్రం కలుగును గాక. అంటే మనం దేవుణ్ణి విస్తారంగా ప్రేమించినట్లయితే మనలో ఏమైనా పాపాలు ఉన్నట్లయితే అవి క్షమించబడతాయండి. మొట్టమొదటిగా మనం దేవుణ్ణి ప్రేమించకపోతే మన పాపాలు ఎలా క్షమించబడతాయండి? ఎంత మాత్రం కూడా క్షమించబడవు. అందుకనే లేఖనాలు చాలా స్పష్టంగా తెలియపరుస్తున్న మాట ఏంటంటే, మీ పాపములు క్షమింపబడును, ఎవరికి కొంచెముగా క్షమించబడునో వాడు కొంచెముగా ప్రేమించనని చెప్పాను. అంటే కొద్దిగా క్షమించబడతాయి కదండి, అది మనం కొద్దిగా ప్రేమిస్తున్నట్టు అర్థము. కాబట్టి మన పాపాలు క్షమించబడాలి అన్నట్లయితే మనం ఏం చేయాలో తెలుసండి, లేఖనాలు సెలవిస్తున్నాయండి. మన మన విస్తారముగా మన పాపాలని క్షమిస్తాడండి దేవుడు. మొట్టమొదటిది ఏంటంటే మన విస్తారముగా మన పాపాలని క్షమించే దేవుడై ఉన్నాడు. ఎప్పుడు క్షమిస్తాడని మనం ఆలోచన చేసినట్లయితే దేవుణ్ణి మనం విస్తారంగా ప్రేమించినప్పుడు మాత్రమే మన పాపాలను క్షమిస్తాడు. చాలా మంది బిడ్డలు కూడా మా పాపాలు క్షమించబడటం లేదు, నేను పాపిని, నేను ఘోరమైన పాపిని అంటుంటారు. లేదండి, మన కొరకే దేవుడు ప్రాణం పెట్టి ఉన్నాడు. మన పాపాలను క్షమించడానికే ఆయన ఈ భూమి మీదకు వచ్చి ఉన్నాడు. ఆ కల్వరి సిలువలో ఆయన త్యాగం అయిపోయి ఉన్నాడు. కాబట్టి మన పాపాల్ని ఖచ్చితంగా మనుషులు క్షమించరేమో, దైవజనులు క్షమించడేమో, కానీ దేవుడు మాత్రం ఖచ్చితంగా క్షమించే దేవుడై ఉన్నాడు. ఒక్కటి అడగండి మనల్ని దేవుణ్ణి, ప్రభువా నేను చేసిన తప్పుల్ని ఒప్పుకుంటున్నాను, నన్ను క్షమించు ప్రభువా. ఖచ్చితంగా క్షమిస్తాడు. ఆయన మా వాక్యం ద్వారానే కదండి మాట్లాడుతున్నాడు. ఆవిడంటండి విస్తారమైన పాపములు, లేఖనాలు ఆమె విస్తారముగా ప్రేమించిన కనుక ఆవిడ ఏం చేసిందండి? దేవుణ్ణి విస్తారముగా ప్రేమించింది. ప్రేమించిన తర్వాత ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడినని నీతో చెప్పుచున్నాను. ఖచ్చితంగా చెప్పాడండి. అమ్మా, నువ్వు నీ పాపములు క్షమించబడి ఉన్నవి. కాబట్టి ఆ పాపములు మనం క్షమించబడాలి అన్నట్లయితే కనుక దేవుణ్ణి మనం విస్తారంగా ప్రేమించే వారిగా ఉండాలండి. మరొక మాట చెప్తాను, పరిశుద్ధ గ్రంథంలో లేఖనాల ద్వారా ఆయన మాట్లాడుతున్న మాట. దేవుణ్ణి మనం విస్తారంగా ప్రేమిస్తే మనకు కలిగే రెండవ ఒక లాభం ఏంటో చూద్దామండి. ఆ మొదటి కొరింథీయులు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనం చదవండి. మొదటి కొరింథీయులు ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనం.
ఒకడు దేవుని ప్రేమించిన యెడల అతడు దేవునికి ఎరుకైన వాడే. ఆమేన్.
ఆమేన్, ఆమేన్. చాలా స్పష్టంగా ఉందండి. ఒకడు దేవుణ్ణి ప్రేమించిన ఎడల అతడు దేవునికి ఎరికైన వాడే. అంటే మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నాం అనుకోండి, నువ్వు ప్రేమిస్తున్నట్టు దేవుడికి తెలుసు కదండి. అంటే మనకు తెలుసు ఆయనకి ఎరికైన వాడే, ఎరికైన సహోదరే అంటే మనం తెలిసినటువంటి వారు. కాబట్టి మనం ఎలా ఉండాలంటే దేవుణ్ణి ప్రేమించే వారిగా ఉండాలి. మనస్ఫూర్తిగా ప్రేమించాలండి. ఏదో సన్నిధికి వస్తున్నప్పుడు దేవుని స్తుతి, మనకు వందనాలు చెల్లించటము, లేదంటే మొక్కుబడిగా అందరూ వస్తున్నారు కదా మనము వెళ్తున్నాం కదా అన్నట్లయితే కనుక ఎంత మాత్రం కూడా ఉపయోగకరము కాదు. నువ్వు ఆయనకి ఎరికైన వాడిగా ఉండాలి అన్నట్లయితే కనుక నువ్వు ఆయన్ని విస్తారంగా ప్రేమించాలి. స్పష్టంగా తెలియపరుస్తుందండి దేవుని యొక్క వాక్యం. ఏమంటున్నాడు తెలుసండి? ఒకడు దేవుణ్ణి ప్రేమించిన ఎడల అతడు దేవునికి ఎరికైన వాడే. అంటే దేవుడు మనం ప్రేమిస్తే మనము దేవునికి ఎరికైన. అంటే వారిద్దరి మధ్యన ఒక రిలేషన్షిప్ ఉంటుందండి. కుమారుడు కుమార్తె, తండ్రి కుమారుడు. ఆ రిలేషన్ మనం కలిగి ఉండాలంటే మనం దేవుణ్ణి ప్రేమించే వారిగా ఉండాలి. ప్రేమిస్తే, అయ్యా మీరు నన్ను ప్రేమిస్తున్నారు కదా, నువ్వు ఎవరో నాకు తెలుసు, నువ్వు నా కుమారుడు, నువ్వు నా కుమార్తెవు అని చెప్పి ఖచ్చితంగా ఆయన చెప్తాడు. కాబట్టి మనం దేవుణ్ణి ప్రేమించే వారిగా ఉండాలి. ఆ చూసుకున్నట్లయితే లేఖనాలు మూడో లాభం ఏంటో చూద్దామండి. ఆ యోహాను సువార్త పదహారో అధ్యాయము ఇరవై ఏడో వచనం ద్వారా ఆయన మాట్లాడుతున్నాడు. దేవుణ్ణి విస్తారంగా ప్రేమిస్తే మనకు కలిగే మూడో లాభం ఏంటో చూద్దామండి. యోహాను సువార్త.
మీరు నన్ను ప్రేమించి నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చితినని నమ్మితిరి గనుక తండ్రి తానే మిమ్మును ప్రేమించుచున్నాడు. ఆమేన్.
ఆమేన్, ఆమేన్. మీరు నన్ను ప్రేమించి నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చినని నమ్మితిరి గనుక తండ్రి తానే మిమ్మును ప్రేమించుచున్నాడు. చూసారండి, ఎంత గొప్ప దేవుడు అండి. ఆయన ఏం చేస్తాడో తెలుసండి? మనల్ని ప్రేమించే దేవుడై ఉన్నాడండి. ఖచ్చితంగా ప్రేమిస్తాడండి దేవుడు. ఎందుకు ప్రేమిస్తాడంటే మనం ఆయన ప్రేమిస్తున్నాం కాబట్టి ఆయన మనల్ని ప్రేమిస్తాడు. మనం ప్రేమించట్లేదు అనుకోండి, దేవుని సన్నిధికి రావట్లేదు అనుకోండి, దేవుని నామంలో ప్రార్థన చేయట్లేదు అనుకోండి, ఆ ఏదో పాస్టర్ గారు ఏదో చెప్తున్నాడులే విందాము అని చెప్పి మనం అశ్రద్ధగా మనం వింటున్నాం అనుకోండి, దేవుని వాక్యానికి దూరంగా ఉంటున్నాం అనుకోండి, మనల్ని ఎలా దేవుడు ప్రేమిస్తాడు? ఒకసారి ఆలోచించండి. మనల్ని ప్రేమించాలి అన్నట్లయితే కనుక ఆయన ప్రేమకు తగ్గట్టుగా మనం నడుచుకోవాలి, అంతే. అందులో అంత ఇంకా అంతకుమించి చెప్పదగ్గ విశేషం ఏమీ లేదండి. అందుకని లేఖనాల ద్వారా నేను మనతో మాట్లాడుతున్న శ్రేష్టమైన మాట ఏంటంటే, మీరు నన్ను ప్రేమించి నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చితినని నమ్మితిరి గనక తండ్రి తానే మిమ్మల్ని ప్రేమించుచున్నాడు. తండ్రి ప్రేమిస్తున్నాడు మనందరినీ కూడా. ఎంత గొప్ప దేవుడండి. మనం ప్రేమ పొందుకునే వారిగా ఉండాలి కానీ దేవుడిచ్చే ప్రేమని తృణీకరించే వారిగా ఎంత మాత్రం కూడా ఉండకూడదని చెప్పి నేను ప్రభు పేరట మీకు అందరికీ కూడా నేను తెలియపరుస్తున్నానండి. ఇంకా చూసుకున్నట్లయితే ఆ లేఖనాల ద్వారా ఆయన మాట్లాడుతున్నాడు. నూట నలభై ఐదవ కీర్తన ఇరవై ఇరవయో వచనం ద్వారా ఆయన మాట్లాడుతాడు. దేవుణ్ణి మనం విస్తారంగా ప్రేమిస్తే మనకు కలిగే మరొక లాభం ఏంటంటే, కీర్తన గ్రంథము నూట నూట నలభై ఐదు ఇరవై వచనము.
యెహోవా తన్ను ప్రేమించు వారికందరినీ కాపాడును, అయితే భక్తిహీనులందరినీ ఆయన నాశనము చేయును.
ఆమేన్, ఆమేన్. చాలా శ్రేష్టమైన మాట అండి. నూట నలభై ఐదవ కీర్తన ఇరవై వచనంలో ఏమంటున్నాడంటే, యెహోవా తన్ను ప్రేమించు వారందరినీ కాపాడును. చాలా స్పష్టంగా ఉందండి. ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో వారిని అంటండి కాపాడుతాను అంటున్నాడండి. తర్వాత ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, అయితే భక్తిహీనులందరినీ ఆయన నాశనము చేయును అని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడండి. అంటే భక్తిహీనులు అంటే దేవుని యందు భయము భక్తి లేకుండా నటిస్తూ ఉంటారు, దేవుని ప్రేమిస్తున్నట్లు, దేవుని మందిరానికి వెళ్తున్నట్టు నటిస్తూ ఉంటారు. వీరందరూ ఎవరు అని మనం ఆలోచించినట్లయితే భక్తిహీనులు అని చెప్పి దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. దేవుని సన్నిధికి వస్తారు, భక్తి పరులుగా కనపడతారు, కానీ వారిలో ఏమి లేదండి, భక్తి లేదండి. అందుకని వాక్యం ద్వారా ఆయన మాట్లాడుతున్నాడు, భక్తిహీనులందరినీ ఆయన నాశనము చేయును. ఆయన అనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన నాశనము చేయును అంటున్నాడండి. మరి ఎవరిని ప్రేమిస్తాడండి ఆయన? యెహోవా తన్ను ప్రేమించు వారందరినీ కాపాడుచున్నాడు, కాపాడును. అవునండి, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఎవరైతే ప్రేమిస్తారో వారిని కాపాడుతాడండి. ఎవరైతే ఆయన్ని తృణీకరిస్తారో వారిని నాశనము చేయును అని చెప్పి లేఖనాల ద్వారా ఆయన మాట్లాడుతున్నాడండి. మరొక అమూల్యమైన మాట చూద్దామండి లేఖన భాగాల నుండి. కీర్తన గ్రంథంలో ఒక మాట ఉందండి. నూట తొంభై ఒకటవ కీర్తన పద్నాలుగో వచనం ద్వారా ఆయన మాట్లాడుతున్నాడండి. తొంభై ఒకటి పద్నాలుగో వచనం. దేవుణ్ణి విస్తారంగా ప్రేమిస్తే మనకు కలిగే మరొక లాభము.
అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామము ఎరిగినవాడు గనుక నేను అతన్ని గనపరచెదను.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. చూసారండి, ఇక్కడ ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను. ఎక్కడి నుంచి తప్పిస్తాడండి? ఆపద నుండి తప్పిస్తాడండి. అతడు నా నామము నెరిగిన వాడు గనుక అతను నేను ఘనపరిచెదను అంటున్నాడండి. దేవుడు చాలా స్పష్టంగా వాక్యం ద్వారా మనతో మనతో మాట్లాడతాడండి. ఆయన మొట్టమొదటిగా మాట్లాడుతున్న మాట ఏంటంటే, మీరు నన్ను ప్రేమిస్తున్నారు కాబట్టి మీకు ఎటువంటి ఆపద వచ్చినా సరే ఆ ఆపద నుండి మిమ్మల్ని తప్పిస్తాను అంటున్నాడండి. రెండో మాట ఏమంటున్నాడంటే ఆయన, అతడు నా నామము ఎరిగిన వాడు అంటే దేవుని ఎరిగినటువంటి వాళ్ళు కదండి. అటు ఎవరైతే దేవుని నామం ఎరిగి ఉంటారో అతన్ని అంటండి ఆయన ఘనపరుస్తాను అంటున్నాడండి, అతన్ని హెచ్చిస్తాను అంటున్నాడండి. ఇక్కడ మనం తెలుసుకోవలసిన ఒక ఐదు మాటలండి, చాలా శ్రేష్టమైనటువంటి మాటలు మనం చూసుకున్నట్లయితే, దేవుణ్ణి విస్తారంగా ప్రేమిస్తే మనకు కలిగే మొట్టమొదటి లాభం ఏంటంటే మన విస్తారమైన పాపముల్ని క్షమిస్తాడు, మొట్టమొదటిది. రెండవది ఏంటంటే మనం ఆలోచన చేస్తున్నట్లయితే ఆయన మనకి ఎరికైన వాడే, ఆయన వారు అని చెప్పి మనం తెలుసుకుంటాం. దేవుని ఎవరైతే ప్రేమిస్తారో వారికంటండి మనం ఎరికైన వారు అని చెప్పి ప్రభు వాక్యం ద్వారా ఆయన మాట్లాడుతాడు. మూడవ మాట ఏంటంటే, అయ్యా మీరు నన్ను ప్రేమిస్తున్నారు కదా, నేను కూడా మిమ్మల్ని ప్రేమిస్తాను అంటాడు. నాలుగవ మాట ఏంటంటే ఆయన మాట్లాడుతున్న మాట, అయ్యా మీరు నన్ను విస్తారంగా ప్రేమిస్తున్నారు కాబట్టి నేను మిమ్మల్ని కాపాడుతాను అంటున్నాడండి. ఐదవ మాట ఏమంటున్నాడంటే, ఆయన ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే మీరు మిమ్మల్ని నేను తప్పిస్తాను అంటున్నాడండి, మిమ్మల్ని ఘనపరుస్తాను అంటున్నాడండి. ఎన్ని ఆశీర్వాదాలండి. మనం చేసేదల్లా ఏం చేయాలండి? ఆయన్ని ప్రేమిస్తే చాలండి. మీరు నన్ను ప్రేమిస్తే మీరు ఇటువంటి ఆశీర్వాదాలు పొందుకుంటారని చెప్పి దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడతాడు. ఎంత గొప్ప దేవుడు అండి. అటువంటి ఆశీర్వాదాలు మనం పొందుకోవాలండి. పరిశుద్ధ గ్రంథంలో చాలా శ్రేష్టమైన మాట ఉందండి. ఎవరండి రెండంతల ఆశీర్వాదం పొందుకున్న ఆయన? చూద్దామండి లేఖన భాగాల నుండి మనకందరికీ తెలిసినటువంటి భక్తుడే చూద్దామండి. యోబు గ్రంథము. యోబు గ్రంథంలో చాలా అమూల్యమైన మాటలు ఉన్నాయండి. ఏమంటాడంటే యోబు గ్రంథంలో యోబు రెండంతల ఆశీర్వాదం పొందుకున్నాడండి. ఆ చూసుకున్నట్లయితే ఆ పొందుకోవడానికి గల కారణాలు ఏంటో తెలుసండి. ఆశీర్వాదం అందరూ పొందుకోగలుగుతారండి? అందరూ పొందుకోలేరు. దానికి కొన్ని క్వాలిటీస్ ఉండాలి. ఆ క్వాలిటీస్ ఉన్నవారు మాత్రమే దేవుని యొద్ద నుండి ఆశీర్వాదాలు పొందుకుంటారు. ఆ క్వాలిటీస్ అన్ని ఎవరిలో ఉన్నా తెలుసండి? యోబులో ఉన్నాయి. యోబు గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. చాలా శ్రేష్టమైన మాటలు చూద్దామండి లేఖన భాగాల నుండి. యోబు గ్రంథము చదువు.
ఊజు దేశ ఊజు దేశమునందు యోబు అని ఒక మనుషుడుండెను.
ఉమ్. ఉమ్.
అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు.
ఉమ్. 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 ఆమేన్. చూసారండి, ఈ ఒక్క వచనంలోనే మూడు అద్భుతమైన మాటలు ఉన్నాయండి. ఏమంటాడు తెలుసండి? ఊజు దేశమందు యోబు అను ఒక మనుష్యుడు ఉండెను, అతడు యథార్థవంతుడు. మొట్టమొదటి ఏంటంటే యథార్థవంతుడు. రెండవది ఏంటంటే న్యాయవంతుడును, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు.
న్యాయ
ఎంత శ్రేష్టమైన మాట్లాడి, ఆయన యథార్థవంతుడు, న్యాయవంతుడు, చెడుతనాన్ని విసర్జించాడు. చెడు అనేది ఆయన దరిదాపులో రావడానికి వీల్లేదండి. ఇటువంటి మూడు క్వాలిటీస్ కలిగినటువంటి వ్యక్తి ఎవరంటే యోబు. యోబు గురించి మనతో మాట్లాడుతున్నాడండి. ఏమంటున్నాడంటే, ఊజు దేశమందు యోబు అని ఒక మనుష్యుడుండును, అతడు యథార్థవంతుడును న్యాయవంతుడును దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడండి. గొప్ప దేవుడండి ఆయన అంటండి, చెడుతనమును విసర్జించిన వాడు అని చెప్పి వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. యోబులో ఉన్న ఈ మూడు క్వాలిటీస్ మనందరిలో కూడా ఉండాలని చెప్పి నేను ప్రభు పేరట మీకు తెలియపరుస్తున్నాడండి. ఇంకా చూసుకున్నట్లయితే లేఖనాలు సెలవిస్తున్నాయండి. యోబు గ్రంథము ఒకటో అధ్యాయము ఐదవ వచనం ద్వారా కూడా ఆయన మనతో మాట్లాడుతున్నాడండి. రెండు అంతల ఆశీర్వాదం పొందు చదవం.
వారి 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 విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేని దేవుని దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తమై దహన బలి నర్పించుచు వచ్చెను. యోబు నిత్యము అలాగు చేయుచుండెను.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. శ్రేష్టమైన మాట అండి. ఇందులో ఏమంటున్నాడో తెలుసండి? ప్రతి దినము ఇక్కడ చాలా శ్రేష్టమైన మాట ఉందండి. యోబు గ్రంథము ఒకటవ అధ్యాయము ఐదవ వచనంలో ఒక మాట ఏంటంటే, అరుణోదయంలో లేచి ఒక్కొక్కరి నిమిత్తము దహన బలిని అర్పించెను. తర్వాత అంటున్న మాట ఏంటి తెలుసండి? యోబు నిత్యము అలాగున చేయుచుండెను. ఏం చేస్తాడు తెలుసండి? అరుణోదయమున అంటే ఉదయకాలమునే లేచి ఆయన చేస్తున్న పని ఏంటో తెలుసండి? ప్రతి నిత్యము కూడా అరుణోదయం లేచిన వాడండి ఆయన. ఆయన చేసేది ఏంటంటే నిత్యము కూడా ప్రార్థన చేసేవాడండి. ఈ రెండు క్వాలిటీస్ మరి ఆయనలో ఉన్నాయండి. మొదటగా ఏమున్నాయండి? యథార్థవంతుడు, న్యాయవంతుడు, చెడుతనంని విసర్జించిన వాడు, అరుణోదయం లేచినటువంటి వాడు, క్రమం తప్పకుండా ప్రతి నిత్యము కూడా ప్రార్థన చేసేవాడు. ఈ క్వాలిటీస్ అన్ని కూడా ఎవరిలో ఉన్నాయండి? యోబులోనండి. అక్కడితో ఆగలేదండి, ఇంకా శ్రేష్టమైన మాట చెప్తున్నాడండి. చూడండి అమ్మా, యోబు యోబు గ్రంథము ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు చదవండి తల్లి.
నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరునై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపమును చేయలేదు. దేవుడు అన్యాయము చేసెనని చెప్పలేదు.
ఆమేన్, ఆమేన్. యోబు ఒక శ్రేష్టమైన మాట అంటున్నాడండి. శ్రమలలో కూడా దేవుణ్ణి స్తుతిస్తున్నాడండి ఆయన. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయాడు.
యెహోవా
ఎవరు చెప్పగలుగుతారండి? మనకి ఆస్తి, ఐశ్వర్యము, సంపాదన అన్నీ ఉన్నాయండి. అవన్నీ కూడా తీసుకెళ్ళిపోయారు అనుకోండి, మొట్టమొదటిగా మన నోటంటే వచ్చే మాట ఏంటి తెలుసండి? దేవుడు ఉన్నాడా?
మాకేం
నాకేం చేశాడు? అన్యాయము చేశాడు. ఆ మాట అన్నాడండి యోబు. యోబుకు కలిగిన అంతటిని కూడా తీసేసుకున్నాడండి. యోబుకి ఎంతైతే కలిగిందో అంతటిని కూడా తీసేసుకున్నాడు. ఆ స్థితిలో ఉన్నప్పుడు కూడా దేవుడు ఏమంటాడు తెలుసండి? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోవును. అక్కడ తాగలేదండి. తర్వాత ఇంకొక మాట అన్నాడండి, చాలా శ్రేష్టమైన మాట. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోను. ఈ సంగతుల విషయమునందు యోబు ఏ పాపము చేయలేడు, దేవుడు అన్యాయము చేసినని చెప్పలేదు. ఖచ్చితంగా చెప్పాడండి, దేవుడు నా పట్ల అన్యాయం చేయలేదు, దేవుడు ఇచ్చాడు, దేవుడు తీసుకుని పోయాడు, ఆయనకే స్తుతి మహిమ కలుగును. ఎవరు చెప్తారండి? నా దగ్గర ఏమైనా ఉన్నాయనుకోండి, అవన్నీ తీసుకున్నాడు అనుకోండి, నేను చెప్పగలుగుతానా? యోబుని ఎందుకు మాదిరిగా పెట్టాడంటే, యోబు లాంటి జీవితం మీరు కలిగి ఉండండి, యోబు ఒక మాదిరి మీకు అని చెప్పి చెప్పడానికి యోబు గ్రంథాన్ని దేవుడు మనకు చక్కగా ఆ, పరిశుద్ధ గ్రంథంలో పెట్టి ఉన్నాడండి. యోబు ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మన శ్రమల్లో కూడా దేవుని స్తుతించేవారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఎంత అద్భుతమైన మాటలండి. ఇంకా చూడండి అమ్మా, ఇంకా శ్రే- శ్రేష్టమైన మాటలు ఉన్నవి. ఆ యోబు యాకోబు గ్రంథము యాకోబు గ్రంథము యా- యాకోబు యాకోబు చూడండి అమ్మా, యాకోబు ఒకటో అధ్యాయము ఇరవై ఏడవ వచనం చదవండి ఒకసారి.
తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందులలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన యాకోబు రాసిన పత్రిక.
ఆ. ఉమ్. ఉమ్. అమ్మ యాకోబు జేమ్స్ ఆ, యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయము తొమ్మిదో వచనం తల్లి, అదేనా చదువుకుంటా? ఐదు తొమ్మిది అండి.
సహోదరులారా సహోదరులారా, మీరు తీర్పు పొందకుండు నిమిత్తము ఒకని మీద నొకడు సనగకుడి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇదిగో న్యాయాధిపతి వాకిట నిలిచి ఉన్నాడు. నా సహోదరులారా, ప్రభువు నా ప్రభువు నామమున బోధించిన ప్రవక్తలను,
ఉమ్.
ముందు చదువుకుని
శ్రమానుభవమును, ఓపికను మాదిరిగా పెట్టుకొనుడి.
ఉమ్, సరిపోతుంది సరిపోతుంది. ఇక్కడ లేఖనాలు ఏమని సెలవిస్తున్నాయంటే, యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఆ, తొమ్మిదవ వచనంలో, సహోదరులారా మీరు తీర్పు పొంద పొందకుండా నిమిత్తము ఒకరి మీదనొకడు సనగకుడి, ఇదిగో న్యాయాధిపతి ఒకటిన నిలిచి ఉన్నాడు.
ఆమేన్.
అంటే ఒకడి మీద ఒకడు సనుగుకునే స్వభావం మీలో ఉండటానికి వీల్లేదు. చాలా స్పష్టంగా ఉందండి. మనం సనుగుకుంటూ ఉంటారు కదండి, ఏమైనా కొంచెం కష్టం కలిగించినా, లేదంటే ఆ వారు ఏదంటే అది వినకుండా మన ఇష్టం వచ్చినట్టు మనం ఉన్నట్లయితే ఎదుటి వారు మన గురించి సనుగుకుంటూ ఉంటారండి. ఆ స్వభావం మనలో ఉండటానికి వీల్లేదని చెప్పి యోబు భక్తుడి ద్వారా మనకి తెలియపరుస్తున్నాడండి. ఇంకా చూసుకున్నట్లయితే యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదకొండవ వచనంలో కూడా ఒక శ్రేష్టమైన మాట ఉందండి. యోబు యోబు గురించి మనకు తెలియపరుస్తున్నటువంటి మాట.
సహించిన వారిని ధన్యులనుకొనుచున్నాము కదా.
ఉమ్. ఉమ్.
మీరు యోబు యొక్క సహనమును గూర్చి వింటిరి.
ఉమ్.
ఆయన ఎంత జాలియు కనికరమును గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు.
ఉమ్. ఆమేన్, ఆమేన్. చూసారండి, సహించిన వారిని ధన్యులను కొనుచున్నాము కదా, మీరు యోబు యొక్క సహనమును గూర్చి వింటిరి, ఆయన ఎంతో జాలి జాలియు కనికరమును గలవాడనని మీరు తొలు తెలుసుకొని ఉన్నారు కదా. అవును కదండి, అందరికీ తెలుసు యోబుకి చాలా సహనం ఉందని చెప్పి, అలాగే కనికరము చూపించేవాడని చెప్పి, జాలి గలవాడని చెప్పి తెలుసు. కానీ యోబుని ఎవరైనా ఫాలో అవుతారండి? యోబులు ఎవరైనా జీవిస్తారండి? యథార్థంగా ఉంటారండి? న్యాయవంతులుగా ఉంటారండి? అలా కనికరం చూపించేవారుగా ఉంటారండి? జాలి జాలి చూపించేవారుగా ఉంటారండి? చాలా అరుదండి. యోబులాగా దేవుడే అతని గురించి ఒక సాక్ష్యం ఇస్తున్నాడండి, యోబు అంత యథార్థవంతుడు ఎవరు లేరని చెప్పి. మన గురించి చెప్పగలుగుతాడు దేవుడు? ఏదో ఒక విషయంలో, మన మాట ఎందో, మన చూపు ఎందో, నడక ఎందో, ఏదో ఒక విషయంలో నోరు జారుతూ ఉంటుంటాం, ఎదుటి వారిని గాయపరుస్తూ ఉంటాం. అది చాలా బాధాకరమైనటువంటి విషయాలు. కానీ యోబు ద్వారా మనతో చెప్తున్న మాట ఏంటంటే, అయ్యా మీరు సణుగుకునే వారిగా ఉండకండి. యోబు యొక్క సహనాన్ని మీరు చూస్తున్నారు కదా, మీరు కూడా అట్టి సహనాన్ని కలిగి ఉండండి. మీకు శ్రమలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఇరుకులు వచ్చినా కూడా యోబుని జ్ఞాపకం చేసుకోమని చెప్పి యోబుని మన ముందు పెడుతున్నాడండి. ఎంత గొప్ప దేవుడండి. ఆయన ఇంకా చెప్తున్న ఒక శ్రేష్టమైన మాట ఏంటంటే, యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము పదిహేడవ వచనం ద్వారా ఆయన పదవ వచనం ద్వారా ఆయన మాట్లాడుతున్నాడు.
యెహో యె-
పది నలభై రెండు పది తల్లి స్నేహితుల గురించి మాట్లాడుతాడు అక్కడ.
పది. మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను.
ఆమేన్, ఆమేన్. చూసారండి, ఇది నా పాఠం కూడా అదే కదండి. రెండంతల ఆశీర్వాదం ఎవరు పొందుకున్నారండి? యోబు పొందుకున్నాడండి. చూసారండి, ఏమంటున్నాడు తెలుసండి? మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా తన క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతల అధికముగా యెహోవా అతనికి దయచేసెను. దేవునికి స్తోత్రం కలిగిన గాక. మనకు ఒకంత ఆశీర్వాదం వస్తేనే మనం అసలు భూమి మీద నిలబడలేమండి. కానీ రెండంతల ఆశీర్వాదం ఇస్తున్నాడండి. ఎందుకు ఇచ్చాడో తెలుసండి? యోబు దేవుని యందు యథార్థంగా ఉన్నాడండి, నీతిగా ఉన్నాడండి. ఆయన చెప్తున్న శ్రేష్టమైన మాటలు ఏంటో తెలుసండి? ఆయన మొదటి అధ్యాయంలో చెప్పి ఉన్నాడండి. ఏమంటాడు తెలుసా? చెడుతనముని విసర్జించిన వాడండి యోబు. మళ్ళీ ఆయన మాట్లాడుతున్న మరొక మాట ఏంటంటే, నేను యథార్థవంతుడని చెప్తున్నాడండి. అలాగే ఆయన చెప్తున్న న్యాయవంతుడండి ఆయన. అలాగే అరుణోదయమున లేచినటువంటి వాడండి ఆయన. అలాగే నిత్యము ప్రార్థన చేసే క్వాలిటీ ఆయనలో ఉందండి. అలాగే శ్రమలో కూడా దేవుణ్ణి స్తుతించిన వాడండి యోబు. అలాగే మేలు చేసి ఆ గుణము కలిగినటువంటి వాడండి. కీడు చేసేవాడు కాస్తమా, మేలు చేసే గుణము కలిగినటువంటి వాడు ఆయన. అలాగే ఓర్పు కలిగినటువంటి వాడు యోబు. అలాగే ఆయన మాట్లాడుతున్న మాట, తన స్నేహితుల కొరకు ప్రార్థన చేసేటువంటి క్వాలిటీ కలిగినటువంటి వాడు. ఎన్ని క్వాలిటీస్ ఉన్నాయండి! ఇటువంటి వారిని దేవుడు విడిచిపెడతాడండి? ఒకప్పుడు ఒక వంతే ఉందండి ఆయనకి, రెండంతలుగా ఆయన ఆశీర్వదించినటువంటి దేవుడండి. గొప్పగా ఆశీర్వదించాడండి. యోబుని మనకి ఒక మాదిరిగా చూపించున్నాడండి. రెండంతల ఆశీర్వాదం పొందుకున్న యోబు ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే మన ఓర్పుతోనూ సహనంతోనూ యథార్థంగా ఉండాలని చెప్పి చాలా చక్కటి మాటలు ప్రభు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. మనలో ఉండవలసిన ప్రతి ఒక్కరిలో ఉండవలసిన క్వాలిటీస్ ఏంటంటే ఒక యోబుని మాదిరిగా చూసుకుని మనం చాలా విషయాల్లో కూడా యోబులాగా మనం జీవించాలని చెప్పి మనం ఉన్నట్లయితే దేవుడు మనల్ని రెండంతలుగా మనం ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. ఎంతమంది బిడ్డలండి యోబులాగా ఉంటున్నారు? చాలా మంది బిడ్డలు కూడా తొట్టిల్లిపోతున్నారండి. ఏదో వింటున్నారు, దేవుని సన్నిధికి వచ్చి ఏదో చెప్తున్నారు, ఏదో వినాలి కదా పాస్టర్ గారు చెప్తున్నారు, లేదంటే ఇక్కడ నిలబడుతున్నారు, ఏదో చెప్తున్నారు, వినాలి తప్పదు అన్నట్టు అనుకుంటున్నారు. కానీ దేవుడిచ్చే ఆశీర్వాదాలకు దూరం అయిపోతున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మనం దేవుణ్ణి ప్రేమిస్తే కలిగే ఆశీర్వాదాలు చెప్పి ఉన్నాను. అలాగే దేవుణ్ణి మనం దేవుని యొద్ద నుంచి రెండంతలు ఆశీర్వాదం పొందుకున్న భక్తుల్ని మీ ముందు పెట్టి ఉన్నాను. యోబు ఎటువంటి ఇబ్బందుల్లోంచి ఆశీర్వాదాలు పొందుకున్నాడండి? దేవుని కొరకు నిలబడ్డాడు, ఆశీర్వదించబడ్డాడు. దేవుణ్ణి ప్రేమించాడు, దేవుణ్ణి ప్రేమించారు. వారికి ఉన్న లోపాలన్నింటిని కూడా దేవుడు తొలగించి వారిని ప్రేమించడం మొదలు పెట్టాడండి. ఎంత గొప్ప దేవుడండి. మనలో ఉండవలసిన రెండు క్వాలిటీస్ అండి. ఒకటి, దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదం పొందుకోవాలి. రెండు, దేవుణ్ణి ప్రేమించే వారిగా ఉండాలి. ఈ లక్షణాలు మనలో ఉన్నట్లయితే దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటామని నేను ప్రభు పేరిట మీ అందరికీ నేను తెలియపరుస్తున్నానండి. ఇంకొక శ్రేష్టమైన మాట మీకు చెప్పి నేను ముగిస్తానండి. చూద్దామండి లేఖన భాగాల్లో అద్భుతాలు చేసేది సేవకుడు కాదు. ఇది చాలా శ్రేష్టమైన మాట, చాలా శ్రద్ధగా వినండి ఈ మాట. అద్భుతాలు చేసేది సేవకుడు మాత్రం ఎంత మాత్రము కాదు. సేవకుడు నడిపిస్తున్న దేవుడే అద్భుతాలు చేస్తాడు. ఎక్కడ చేస్తాడండి అద్భుతాలు? ఎక్కడ ఉన్నాయండి అద్భుతాలు? చూడండి అమ్మా, దానియేలు గ్రంథము నాలుగో అధ్యాయము మూడో వచనం ద్వారా దేవుడు ఏమి అద్భుతాలు చేశాడో చూపిస్తున్నాడు అక్కడ. దానియేలు గ్రంథము నాలుగో అధ్యాయం మూడో వచనం చదవండి తల్లి.
ఆయన సూచక క్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి, ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి.
ఉమ్. ఉమ్.
ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము, ఆయన ఆధిపత్యము తరతరములు నిలుచుచున్నది.
ఆమేన్, ఆమేన్. చూసారండి, ఎవరు చేస్తున్నారండి ఆశీర్వాద అద్భుతాలన్నీ? ఆయన దానియేలు గ్రంథము నాలుగో అధ్యాయం మూడో వచనం ద్వారా ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన సూచక క్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి, దేవుడు చేసినవి.
బ్రహ్మాండ.
అలాగే ఆయన మరొక మాట మాట్లాడుతున్నాడు, ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి. మరొక మాట మాట్లాడుతున్నాడు, ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము. అలాగే ఆయన ఆధిపత్యము తరతరములు నిలుచును. ఎవరు నిలుస్తుందండి? ఒక దేవుని తప్ప మనుషుల యొక్క రాజ్యాలు కానీ వాళ్ళ పరిపాలన కానీ ఎంతకాలం కూడా నిలవండి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాజ్యము మాత్రమే తరతరములు నిలిచినని చెప్పి దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడండి. అటువంటి అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసేవాడు ఎవరైనా ఉన్నారు అన్నట్లయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన యొద్దకు వచ్చి ఆయన మాటలు వింటూ ఆయన వాక్యానుసారంగా మనం నడుచుకున్నట్లయితే మన జీవితంలో ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యకార్యములు చూస్తారని నేను ప్రభు పేట మీ అందరికీ తెలియపరుస్తూ ఈ కొద్ది మాటలు దేవుడు మన వెనుకల్లో దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.